నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో దేని గురించి అంటే అండి, మనం ఎన్నో రకాలుగా ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉంటాం. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఆశ అనేది ఉంటుంది. అది ఆ ఆశ అనేది ఎలాంటిదైనా సరే మనకి 11 రోజుల్లో నెరవేర్చుకోగలిగే మహాశక్తివంతమైన ఒక పరిహారం అండి ఇప్పుడు చూడబోయేది. ఇంక ఈ పరిహారం అనేది ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి మనం వరాహి అమ్మవారిని తలుచుకొని ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామక్క. కానీ మాకు ఒక విషయం గురించి, నేను ఒక విషయం గురించి ఆలోచిస్తున్నాను, ఆ విషయం మటుకు ఇంకా జరగటం లేదక్క అని చెప్పి కూడా చాలామంది బాధపడుతూ ఉన్నారండి. అలా బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇప్పుడు చూడబోయే ఈ పరిహారం చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా అండి ఇది ఒక వాటర్ మేనిఫెస్టేషన్ అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అని అంటే ఒక గ్లాస్ వాటరు, ఒకే ఒక లవంగం మటుకు సరిపోతుందండి. ఇంకా ఈ పరిహారం అనేది చేస్తే గనక మన కోరిక ఎలాంటిదైనా సరే 11 రోజుల్లో ఖచ్చితంగా తీరిపోతుందండి. ఇంకా ఇది ఇంకా పూజలు కానీ లేదంటే కనుక మంత్రాలు కానీ ఎలాంటివి ఇందులో అనుకోవాల్సిన అవసరం అనేది ఏమీ లేదనమాట. సాధారణంగా అండి వాటర్ గురించి మనందరికీ తెలుసు, వాటర్కి ఎంత శక్తి ఉంటుంది అని. మహా గొప్ప ఆలయాల్లో కూడా, ఎంతో శక్తివంతమైన దేవాలయాల్లో కూడా ఒక చిన్న చిన్న నదులు లాంటివి కానీ, స్నానాలు చేయడానికి చెరువులు లాంటివి కానీ అలాంటివి ఉంటూ ఉంటాయండి ఆ దేవాలయాలకి ప్రాంగణంలో. అందువల్ల అందరూ కూడా చెబుతూ ఉంటారు, గుడికి వెళ్లే ముందు ఆ వాటర్లో, ఆ నీళ్లలో స్నానం చేసి వస్తే కనుక మన పాపాలన్నీ కూడా ఏదైనా సరే ఒక నెగిటివ్ వైబ్రేషన్ కానీ ఏదైనా సరే ఉన్నా కూడా తొలగిపోతాయి అని చెప్పి ఆ చెరువుల్లో స్నానం చేసి చక్కగా మనకి దైవ దర్శనానికి రమ్మని చెప్పి చెబుతూ ఉంటారండి. ఎందువల్లనంటే నిజంగా ఆ వాటర్కి అంటే ఆ గుడిలో ఉన్న వైబ్రేషన్ అంతా కూడా ఆ వాటర్ అబ్జర్వ్ చేసుకునే శక్తి అనేది ఆ నీటికి ఉందండి. అందువల్ల ఆ నీటిలో స్నానం చేస్తే కనుక మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని ఒక్కసారి ఆ నదిలో మునిగేసి రండి అని చెప్పి మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారనమాట. అందువల్ల మనం మహాశివరాత్రి రోజు కానివ్వండి, లేదంటే మంచి మంచి రోజుల్లో కూడా ఇలా వెళ్ళి స్నానాలు చేయడం అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుంది. అందువల్ల అలాంటి శక్తివంతమైన వాటర్తో ఈరోజు పరిహారం చేయబోతున్నాం. ఇంకేమీ అవసరం లేదండి ఈ పరిహారం చేయటానికి. ఒకే ఒక గ్లాసు వాటర్ ఉంటే సరిపోతుంది. దానితో పాటు ఒకే ఒక లవంగం ఉంటే సరిపోతుందండి. ఇంకా ఈ పరిహారాన్ని 11 రోజులు చేయాలండి. ఎప్పుడు కూడా ఈ రాత్రిపూట పడుకునే ముందు చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఎలాంటి కోరికైనా సరే మనకి ఒక సొంతిల్లు కట్టుకోవాలి, లేదంటే కనుక సొంతిల్లు కొనాలి అనే ఆలోచన అనేది ఉంటుందండి. అందరూ అనుకోవచ్చు, అక్క ఇలాంటి కోరిక సొంతిల్లు కొనడం అంటే చాలా కష్టమైన పని కదా, అది ఎలా అక్క 11 రోజుల్లో నెరవేరుతుందన్న డౌట్ అనేది అందరికీ రావచ్చండి. కానీ అలా కొనుక్కోవాలన్న ఆశ అనేది మనకి మనసులో ఉన్నప్పుడు మనకి అవకాశాలు అనేవి ఆ భగవంతుడు కల్పిస్తాడండి. ఈ వాటర్తో చేసే ఈ మేనిఫెస్టేషన్ అనేది ప్రపంచం అనేది మనకి మంచి మంచి అద్భుతాలని మనకి కల్పిస్తారనమాట. నిజంగా అసాధ్యమైన విషయాల్ని కూడా సుసాధ్యం చేయగలిగే శక్తి అనేది ఈ పరిహారానికి ఉందండి. ఇంకా లవంగం గురించి కూడా మీ అందరికీ తెలుసు. లవంగానికి మనుషుల్ని ఎలాంటి విషయాలనైనా సరే, ఎవరికైనా ఒక చిన్న గొడవ అనేది జరిగింది, మేము విడిపోయామక్క మళ్ళీ కలుసుకోవాలి అని చెప్పేసి అని అనుకునే వాళ్ళకి, అలాంటి వాళ్ళ మనసు మార్చడానికి కానీ, మన శత్రువుల బారి నుంచి మనం దూరం అవ్వాలి అని అన్నా కూడా ఈ లవంగంతో చేసే పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయండి. వాటర్తో చేసుకునే మన మనసులో ఏదైతే ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుందో అది ఈ వాటర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందువల్ల ఈ రెండు వస్తువులు కనుక మన దగ్గర ఉంటే సరిపోతుంది. ఇంకా ఈ పరిహారం అనేది ఎలాంటి వాళ్ళైనా చేసుకోవచ్చు అనమాట. అంటే ఎలాంటి నియమ నిబంధనలు అనేవి లేవు. మన స్నానం చేసే చేయాలా, లేదంటే కనుక రాత్రిపూట నాన్ వెజ్ తినేసామక్క, లేదంటే మేము పీరియడ్స్లో ఉన్నామక్క అని ఆలోచన అనేది అవసరం లేదండి. ఎలాంటి వాళ్ళైనా సరే చేసుకోవచ్చు. కానీ కంటిన్యూస్గా 11 డేస్ చేయాలంటే మధ్యలో గ్యాప్ అనేది ఉండకూడదనమాట. రాత్రిపూట పడుకునేటప్పుడే చేసుకోండి. అది ఏ టైం అయినా సరే పర్వాలేదు. మీరు 11 అయినా సరే 12 అయినా సరే, మీరు ఎన్ని గంటలకి నిద్రపోతున్నారో అన్ని గంటలకి ఆ టైంలో చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా అది ఎలా చేసుకోవాలి అని అంటే, ఇప్పుడు తీసుకున్న ఈ లవంగాన్ని మనం అరచేతిలో పెట్టుకొని, కుడి చేతికి ఉన్న అరచేతిలో పెట్టుకొని, ఆ అరచేతిని మూసి చక్కగా ఆ గుప్పెడిని మనకి గుండెల దగ్గర పెట్టుకొని, ఒక కోరిక, మీరు ఒకే ఒక కోరిక గురించే 11 రోజులు కూడా చేయాలండి. ఇప్పుడు ఇవాళ ఒక కోరిక, రేపు ఒక కోరిక, అలాగా మనం మార్చి మార్చి అనుకోకూడదు. ఒక కోరిక నెరవేరిన తర్వాత ఇంకో కోరిక గురించి మనం చేసుకోవచ్చు. అందువల్ల ఈ ఒక కోరికని కూడా చక్కగా కింద మరియు చాప ఏదైనా సరే వేసుకోవచ్చు, బెడ్షీట్ కానీ లేదంటే టవల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. లేదంటే కింద కూర్చొని వాళ్ళు చైర్లో అయినా సరే కూర్చోవచ్చు. చక్కగా మీరు వచ్చేసి ఇలాగ ఒక టేబుల్లో అయినా సరే, మీ ఆఫీస్లో ఉన్నామక్క చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి. ఆఫీస్లో ఉన్న వాళ్ళకి వాటర్ ఖచ్చితంగా దొరుకుతుంది. మీరు ఇలా చేసుకోవాలి, ఆఫీస్లోకి వెళ్ళి చేసుకోవాలి రాత్రిపూట అని అన్నప్పుడు మార్నింగ్ వెళ్ళేటప్పుడు మీరు ఈ లవంగాన్ని పాకెట్లో వేసుకోవడం లేదంటే పర్సులో వేసుకొని తీసుకొని వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత ఇలాగా ఒక ఇంటెన్షన్ అండి, అరచేతిలో పెట్టుకొని చక్కగా గుండెల దగ్గర ఆ అరచేతిని గుప్పెటిని పెట్టి, నేను ఈ సొంతిల్లు కట్టుకోవాలన్న ఆలోచన అనేది నాకు కల్పించినందుకు ఇలాగా ప్రపంచానికి ధన్యవాదములు తెలియజేస్తున్నాను అని చెప్పేసి సంతోషంతో మనం ఒక సొంతిల్లు కట్టుకుంటే ఆ కట్టిన ఇల్లు అనేది మన కళ్ళ ముందు కనిపిస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో అలాగా ఆలోచిస్తూ ఆ ప్రపంచానికి ధన్యవాదములు తెలియజేస్తూ ఆ లవంగాన్ని చేతిలో పెట్టుకొని అనుకోవాలండి. ఇలాగ ధన్యవాదములు ఈ ప్రపంచానికి నా కోరికని తీర్చినందుకు. ఒక సొంతిల్లు మటుకే కాదండి, మీకు ఎలాంటి గొడవలు ఉన్నా, హస్బెండ్ వైఫ్ మధ్య గొడవలు కానీ, లేదంటే కనుక పిల్లల చదువుల గురించి కానీ, చాలామంది కూడా అక్క నేను ఒక ఎగ్జామ్ రాస్తున్నాను అక్క, ఎలాంటి మంత్రాలను అనుకోవాలి అని కూడా చాలామంది అడుగుతున్నారండి. అందరికీ కూడా ఎలాంటి వాళ్ళకైనా సరే ఒక 11 రోజుల పాటు మంచి రిజల్ట్ రావాలి, మేము వెయిట్ చేస్తున్నాం, మంచి జాబ్ కోసం వెయిట్ చేస్తున్నాము, లేదంటే కనుక ఇంకేదైనా గోల్ ఉంది, నేను ఇలాంటి ఒక గోల్ నేను సాధించలేను అని అనుకున్నానక్క నా వాళ్ళైనా సరే ఖచ్చితంగా సాధించగలరండి. అందువల్ల అలాగా అనుకున్న ఆ లవంగాన్ని వాటర్లో వేసేయండి. అంటే గ్లాసులో తీసుకుంటాం కదా, గాజు గ్లాస్ అయితే చాలా మంచిదండి. అలా తీసుకున్న వాటర్లో ఈ లవంగాన్ని వేసేయాలండి. వేసేసి ఆ రాత్రి అంతా కూడా అలాగే ఉంచేసేయండి. మీరు ఈ గ్లాసుని ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చండి. మీరు దేవుడి గదిలోనే పెట్టాలని ఏమి, దేవుడి దగ్గర పెట్టాలని ఏమీ లేదు. మీరు హాల్లో అయినా సరే, మీరు ఇంకా కిచెన్లో అయినా సరే పెట్టేసి ఒక మూత పెట్టండి ఫ్రెండ్స్. ఆ గ్లాసు మీద మూత పెట్టేసేయండి. ఎందువల్లంటే తెల్లవారు లేచిన తర్వాత ఆ వాటర్ని మనం తాగాలన్నమాట. ఇంకా అలా తాగితే కనుక నిజంగా ఆ వాటర్లో ఆ లవంగానికి ఉన్న శక్తి అంతా కూడా వాటర్లోకి వెళుతుంది. కాబట్టి ఆ లవంగాన్ని తీసేసి మీరు ఏదైనా చెట్లలో పడేసి మీరు ఆ వాటర్ని తాగేసేయండి. ఖచ్చితంగా వరుసగా 11 రోజులండి. ఎప్పుడూ కూడా కంటిన్యూస్గా మనం చేసే ఒక విషయానికి మంచి రిజల్ట్ అనేది దొరుకుతుందండి. గ్యాప్ లేకుండా ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఈ రెండు వస్తువులను ఉపయోగించేసి ఈ పరిహారానికి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. చాలామంది మంచి మంచి కమెంట్స్ పెడుతూ ఉన్నారు. మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా ఈజీ అయిన పరిహారం. ఒక్క 2 నిమిషాలు పడుతుందండి ఈ పరిహారం చేయడానికి, పెద్దగా టైం పట్టదు. ఇంకా ఇలాగే 11 రోజులు కూడా మీరు వాటర్ని తీసుకోవాలి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క లవంగాన్ని తీసుకుంటూ ఉండాలి. ఆ లవంగాన్ని తెల్లవారుజామున పడేస్తూ ఆ వాటర్ని తాగేస్తూ ఉండాలండి. ఎవరమైతే చేస్తున్నామో వాళ్ళు మటుకే ఆ వాటర్ని తాగాలన్నమాట. ఎవరికి వాళ్ళు విడిగా సపరేట్గా నేను ఒక మనసులో కోరిక అనుకున్నాను అని అనుకున్న వాళ్ళు ఎవరికి వాళ్ళు సపరేట్గా అయినా సరే చేసుకోవచ్చు. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వరాహి.